Audio Jungle.
Love చేసుకునివ్వండి. చప్పట్లు కొట్టాలి. So claps everyone. Okay, ఇప్పుడు ఎవరు విన్నర్ చూద్దాం ఈరోజు పెట్ షోలో అండ్ ఎస్పెషల్లీ పెట్. సో విన్నర్స్ ఉంటారు. సో మరి వాళ్ళు ఎవరు అనేది మీ అందరికి ఎక్సైట్మెంట్ ఉంది కదా. ఏమో సైలెంట్ గా ఉన్నారే, ఏదో ఒకటి చెప్పండి, ఉన్నదా లేదా? Beautiful pets and cute puppies నుంచి ఫస్ట్ విన్నర్ ఉంటారు. సెకండ్ బీట్ పెట్స్ పప్పీస్ నుంచి ఒక విన్నర్స్ ఉంటారు. సో మీరందరూ కూడా బాగా ఈ రోజు ఇంత బ్యూటిఫుల్ గా మా ఈవెంట్ సక్సెస్ అవ్వడానికి సో మా BTM vet care and B2M బావోటు మియా మియా నాకే రావాలి ఫస్ట్, నాకు ఎందుకు ఇవ్వరంటుంది కాబట్టి సో మన దానికి చాలా అంటే చాలా ఎస్పెషల్ వర్షం పడిపోయింది అనుకున్నాము, బట్ అది జస్ట్ అయిపోయిన వెంటనే చాలా బ్యూటిఫుల్ గా సక్సెస్ అయిపోయింది. సో మీరందరూ కూడా డీజేకి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయొచ్చు, అందరూ కూడా ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. కిడ్స్ అందరూ కూడా వెయిట్ చేయండి, అందరూ కూడా హ్యాపీగా డీజే సాంగ్స్కి ఎంజాయ్ చేస్తూ అండ్ అలాగే అవేర్నెస్ పెట్స్ సంబంధించి ఏదైనా కావాలనుకుంటే కనుక మనకి బీటీఎం యొక్క వెట్ కేర్ రైట్ సైడ్లో ఉంది, అందులో డాక్టర్స్ ఉన్నారు. ఇక్కడ ఎక్విప్మెంట్స్ ఏదైనా కావాలనుకుంటే కనుక సో మీకు మన లెఫ్ట్ సైడ్లోనే BTM the biggest pets store material so మనకు ఉంది. సో దాన్ని కూడా మీరు వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అండ్ ఇప్పుడు వెయిట్ చేస్తున్నాం. It's time to the beautiful who is the first small puppy winner. First prize ఎవరికి వస్తుందో.
Three were fighting over here, <laughs> trying to decide which one is the best. Every dog here.
And it's very beautiful. Santosh గారు ఎక్కడున్నా సరే request please come the dais.
Kiran, please come forward.
Sure. చూడండి ఎంత బాగా నడుస్తుందో. Class everyone. Madam Kiran గారు గిఫ్ట్.
Thank you. So event was very good success. So hope you all are enjoy the moment. So మీకు బాగా నచ్చితే కనుక మేము ఈవెంట్ గట్టిగా చప్పట్లు కొట్టాలి. క్లాస్
చేస్తున్నారు. ఈరోజు సక్సెస్ అయిన గ్రాండ్ సక్సెస్ అయింది వల్ల అసలు thank you so much for welcome. అలాగే మనోడు ఏదైతే పెట్టున్నారో వాళ్ళ కోసం ఒక స్మాల్ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చాము. సో ప్రతి ఒక్కరు కూడా కలెక్ట్ చేసుకోండి. ఏదో బీటమ్ తరపు నుంచి ఒక చిన్న gift. Thank you, thank you, thank you, thank you so much.
లో ఉంటాయి అన్ని కూడా అందరు కూడా వెళ్ళి వాటిని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుకున్నాం. అండ్ మా డాటర్స్, సో మీరు అందరూ కూడా తప్పకుండా వెళ్ళి సో మా డాటర్స్ కలిసి రెడీయా?
ఒక చిన్న ఈవెంట్ జరిగింది, ఒక పెట్ అవేర్నెస్ ప్రోగ్రామ్. సో ఈ ప్రోగ్రామ్ లో చాలా డాగ్స్ అటెండ్ అయ్యారు, లైక్ సీజు, రిట్రీవర్, పూడిల్, అలా ఒక 7-8 బ్రీడ్స్ వెరైటీస్ బాగా వచ్చారు. బాగా ఎంజాయ్ చేశారు, బాగా హ్యాపీ అనిపించింది ఈరోజు. ఇది వచ్చి కూకట్పల్లి పిల్లర్ నెంబర్ 815 దగ్గర బోబోటో మేము అనేది తెలుసు అందరికీ. దీనిలో B2M వెట్ అనేసి కొత్తగా లాంచ్ చేసాము. దీనిలో హాస్పిటల్, డయాగ్నోసిస్, ఎక్స్రే, అలాగే గ్రూమింగ్, అలాగే ఏసీ బోర్డింగ్ కూడా ఉంది ఇక్కడ. సో ప్రతి ఒక్కరు కూడా వచ్చి విజిట్ చేయొచ్చు. Thank you. ఇక్కడ ఒక 50 అబౌవ్ డాగ్స్ పార్టిసిపేట్ చేశాయి. మంచి పెట్ బాగా ఎంజాయ్ చేశారు. Thank you so much.